KBR news కి స్వాగతం.
తిరుపతి నమ్మికడన అయితే పిల్లలు లేక బాధలు పడ్డాం. పదిహేను పదకొండు సంవత్సరాలు అవుతుంది పెళ్ళి, పిల్లలు లేరు. ఆ అన్ని హాస్పిటల్ ఖమ్మం అన్ని తిరిగి సంతానం అందలే అనుకుంటే నీ అసలు నా అసలు పిల్లలు తీసుకొని సాదుకుంటే సంతానం అందదు, పిల్లలు తీసుకొని సాదుకోలేను అన్నారు. ఆనాడుకు ఎవరో దాడ చెప్పారట. దాడ చెప్తే మరి పిల్లలు తెచ్చి సాదుకుంటామని నాకు మా అయ్య చెప్పేసి, సరే తెచ్చి సాదుకోదు, మరి సాదుకుంటే మంచిగా ఉన్నదని మేము అన్నాం. ఆనాడుకు పోయి మూడు లక్షల యాభై వేలు కట్టారు. మూడేళ్ళ సరే మేము మంచిగా మేము చూసుకుంటున్నాం, వాళ్ళు చూసుకుంటున్నాం. మా పిల్లలు మంచిగా పెంచుకుంటున్నాం. మా పిల్లలు మాకు గొప్ప చెప్తున్నారంటే మేము అది ఎక్కడని తెలియదు సార్, మాకు ఎవరు ఇచ్చిందని తెలియదు.
కాదమ్మా, మీరు ఎక్కడ తెచ్చుకుర్రు? ఎక్కడ తెచ్చుకుర్రు? ఎవరు మీకు మధ్యవర్తి?
మధ్యాహ్నం రమ్మన్నారు, ఇదే వాళ్ళ ఇదే వాళ్ళ
మూడేళ్లకే ఎట్లా మర్చిపోయారమ్మా మీరు?
ఈ లోకల్ అంటే ఎవరని చెప్పం సార్, వాళ్ళకు మాకు తెలియదు సార్.
ఆ, మీకు మధ్యవర్తి మధ్యవర్తి
మేము అక్కడ ఉండి
మీకు మధ్యవర్తి ఎవరు ఉన్నారమ్మా?
ఎవరు?
ఎవరుందని చెప్పం సార్. మధ్యాహ్నం మాకు అది ఎవరన్నా అడ్రస్ ఉంది.
మరి ఎవరు కానీ తీసుకురు మీరు?
ఆయన వాళ్ళు దాడ చెప్పిరట. ఒక ఆయన దాడ చెప్తే ఆ సార్ తీసుకురా మేము తీసుకున్నాం అని అంటే తీసుకున్నాం.
ఎంతకు తీసుకురు మీరు?
మూడు లక్షల యాభై వేలు యాభై వేలు కట్టి
మూడు లక్షల
అట్లా జాడ చెప్పి తెచ్చుకోవడానికి అది ఏమన్నా ఐస్క్రీమ్ కాదు కదండి. పిల్లలు విక్రయించుకో.
ఇప్పుడు ఏమంటారమ్మా మరి?
మా పిల్లలు మా పప్ప చెప్తారండి. మేము తీసుకొచ్చింది అక్కడికి మొన్ననే.
ఇప్పుడు మరి ఆ పాపను కోల్పోయిన తల్లిదండ్రులు కూడా అడుగుతారు కదా, మా పాప మేము కన్న పాప అని, మరి వాళ్ళకేం చెప్పాలి?
మరి వాళ్ళకేం చెప్పాలంటే సార్, మరి మాకేమరికి సార్, వాళ్ళే అనుకుంటున్నాం, మీ తల్లిదండ్రులు వాళ్ళే అనుకుని ఇచ్చినాం కదా సార్. మరి మరి ఇట్లా దొంగతనం చేసి ఇటు అమ్ముతురు, కిడ్నాప్ చేసి అమ్ముతురు అని అంటే ఎవరు తీసుకోపోదురు కదా సార్. ఇది మొదటి నుంచి ఇచ్చే జరుగుతుంటే నిజమైన అనుకుంటే ఎవరు తెచ్చుకోపోరు.
మరి మీరు మధ్యవర్తులు చెప్తున్నా కదా, ఎవరు చేసిరు?
మరి మధ్యవర్తి అంటే అది ఎవరో ఏమో సంగతి అని మనకేం తెలుస్తుంది సార్.
మా బిడ్డ తీసుకొచ్చుకుని హాస్పిటల్లో తిరుగుతుంటే ఎట్లా చెప్తే పిల్లల కోసం ఎంత పెట్టారో తెలియదు. ఆడపిల్లని తెచ్చుకున్నాం సార్. దయచేసి మా పిల్లని మాకు ఇప్పియండి సార్. నా బిడ్డ అడ్డం
ఎక్కడ ఎక్కడ తీసుకొచ్చారు మీరు?
వాళ్ళు హాస్పిటల్ మేము హైదరాబాద్ పోయినప్పుడు ఆడనో సార్ చెప్తే తెచ్చి సార్. పిల్లలు పోయి తీసుకొచ్చారు, మాకు చెప్పలేదు. మా బిడ్డ పోయిర్రు.
ఎంత పెట్టి తీసుకొచ్చిరాడు?
రెండు సంవత్సరాలు చిన్న ఇరవై రోజుల పిల్ల, ఇరవై రోజుల పాపనే తీసుకొచ్చుకున్నాం సార్. మేము చిన్న పిల్లని డబ్బా పాలు పెట్టి అన్న బాధపడి నిద్రపోయి సార్. ఇంతమందిని పెంచినా ఈడ ఉంటే ఉంటుంది అమ్మ నాన్న అమ్మ తాతయ్య నైట్ పదింటికి కూడా ఫోన్ చేస్తారు సార్. దయచేసి మా పిల్లని మాకు ఇప్పి సార్, లేకపోతే ఈయన చచ్చిపోతాం.
ఎంత పెట్టి కొన్నారు?
నాకు కొన్న తెలియదు సార్. మా బిడ్డ వాళ్ళు తెచ్చుకురు కానీ ఎంత తెచ్చుకురో తెలియదు. హాస్పిటల్లో తిరిగి తిరిగి నిద్ర కాసి బాధపడి తీసుకొచ్చుకున్నాం సార్. మేము మేము వ్యవసాయం చేసుకుంటున్నాం. పిల్లలు కొంతమంది పిల్లలు అందరూ చంపేస్తారు సార్. మీరు ఆడపిల్లలు అట్లా కాపాడుతున్నారు కదా సార్. మీరు సాదుకున్నారని ఇబ్బంది పెడతారు సార్. మీరు ఎటు కూడా కాపాడు సార్. మీరు చచ్చిపోయినాక అయ్యో పాప అని వస్తారు. ఒక్కొక్కరు పెద్ద ఇంకా పిల్లలు చంపేసుకుంటారు. అట్లా ఏం చేస్తారు సార్? మీరు బావులలో పోదరు బావులలో వేస్తారు. అట్లనే వాళ్ళ దయ చూసి పిల్లలు వీళ్ళకి ఇచ్చిర్రో ఏమో సార్. కాపాడు మీరు కన్నింది సార్.
ఎడుగు.
కాళ్ళ మీద ఎల మీద పడితే వద్దు అయ్యా ఇయ్యాల నాయన అని. మన చుట్టాలే కదా వాళ్ళు కూడా, మన చుట్టాలు కాదు వాళ్ళు.
అవును.
ఏదంటే వాళ్ళకి జాబు కాబట్టి ఇలా వాళ్ళు అయ్యరు. మనం కూడా అసలు వాళ్ళు కాదు కదా, అందరూ ఒక తిరుగుంటారు, దేవుడు అందరూ ఒక తిరుగు చేస్తాడు.
మరి ఇప్పుడు ఆ పిల్లలు కొని తెచ్చుకునే మరి ఇప్పుడు ఏమంటారు అసలు?
ఏమంటారు అంటే ఎట్లా తెచ్చుకున్నారు, ఏడ తెచ్చుకున్నారు అంటే అయ్యను ఒక అయ్యను పట్టుకుర్రు, వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టిర్రో వీళ్ళని ఎంత ఇబ్బంది పెట్టిర్రో, సరిపోతు నాకు అన్నోళ్ళు లేరు కదా అని వాళ్ళు బాధపడ్డారు. బాధపడ్డప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళకి వాళ్ళ మరి ఇక బాధపడి తెచ్చుకుంది, ఇబ్బంది పడుతుంది. మరి ఎట్లా సార్ ఇక మరి ఇట్లా ఇబ్బంది. ఇప్పుడు ఒక ఒక పిల్ల పోయి పది పిల్లలు తెచ్చుకుంది, ఒక తిరుగుంటారు సార్. మరి ఏం చేస్తారు, తీసుకున్నారు మరి వాళ్ళకి లేరు సారు.
మరి వీళ్ళు పిల్లలు లేకుండా తెచ్చుకురా, పిల్లలు ఉండి తెచ్చుకుర్రా?
పిల్లలు లేకనే తెచ్చుకుర్రు వాళ్ళు. పిల్లలు ఉంటే తెచ్చుకుంటారా సారు? పిల్లలు ఉంటే తెచ్చుకుంటారా? పిల్లలు లేకనే కదా బాధ. ఓల పిల్ల ఎన్నాళ్ళైతే, బా బిడ్డ ఎన్నాళ్ళైతే, మంచి కొడుకు ఎన్నాళ్ళైతే, ఈ బా కొడుకు ఎన్నాళ్ళైతే కానీ బాధ ఉండదా సారు? వాళ్ళకైనా బాధే ఉంటుంది. అట్లనే తెచ్చుకుర్రు. ఇప్పుడు నాకు ఇంత పది గుంటలు, పది గుంటలు వాళ్ళకైతే మమ్మల్ని చూస్తారా అనేది బాధ.
మరి ఎంత పెట్టి తెచ్చిర్రు, ఏంది ఏడ తెచ్చిర్రు?
మనకి వాళ్ళకి తెలుసు సార్, మనకే పెరుగుతుంటుంది చెప్పు సార్. వాళ్ళు ఏం ఇచ్చిర్రో ఏం సంగతో, వాళ్ళు మరి ఎట్టెట్టు వచ్చిర్రో ఏం సంగతో మనకి అట్ట చెప్తారా సారు? ఏంటంటే అయ్యో మా ఇంటి దగ్గర పిల్లగానికి లేరు, కానీ అప్పాలకు ఈ దక్కింది ఎంగర అన్నట్టుందని ఆ పిల్లగాడు కూడా బాధ చూసిందా, బాధ పడ్డాడు, చాలా కష్టాలు పడ్డాడు. ఇక ఆ గుర్తు తెచ్చుకున్నాడు. ఇక ఆ పిల్లగాని గుర్తు తెచ్చుకున్నాం మేము.
మరి ఎంత తెచ్చిర్రు? పోలీసులు ఏమంటారు?
మాకు తెలియదు సార్, ఆ తెచ్చిన సంగతి నాకు తెలియదు సార్. నాకు తెచ్చిన వాళ్ళకి దక్క ఆడు సార్.
మరి ఆ పోలీసులు ఏమంటారు?
మరి మనం రానిస్తారు వాళ్ళను, వాళ్ళకి రానిస్తారా?
మరి ఇంతమంది వచ్చిర్రు ఏమిటికి?
చూసి అందుకు అయ్యో పాయని ఎవరి పిల్ల అందరి మెట్ల వద్దు, వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఇవ్వద్దా సారు? ఇవ్వాలి, ఏం కాదు, వాళ్ళ పిల్లలు వాళ్ళు చదువుకుంటారు.
మరి ఆ సార్ చెప్పినావా నువ్వు?
వారిని పోతే చెప్తాపా, దండం పెడతా, కాలు మొక్కుతా, దండం పెడతా, కాలు మొక్కుతా, అయ్యా వాళ్ళు ఏడ తెచ్చుకున్నారు
మరి ఏమంటుంది సారు?
ఏమో ఇక సార్ నేను పోయి మాకు కాదు సార్, వాళ్ళు పోతున్నా సార్ కాడికి తీసుకపోతే అయ్యా దండం పెడతా, అయ్యా కాలు మొక్కుతా అయ్యా అని చెప్తా.
మరి పిల్లలు ఆడురు ఇప్పుడు ఇంతకు
ఆ ఇంట్లో ఆ ఇంట్లో కోట్ల స్టేషన్లో
ఎప్పుడు తీసుకొచ్చిర్రు?
పొద్దున వాళ్ళ పాప అగోరిస్తుంది ఇద్దరు మగ పెళ్ళం మా ఇంట్లో మధ్య సారు వాళ్ళు.
అసలు ఏమని అసలు ఏమని తీసుకొచ్చిర్రు ఇందులోకు?
సునీత మాకు ఏమైంది తెలియదు సారు, ఏ సంగతి అయిందో తెలియదు కానీ పిల్లలు తీసుకుపోయి తీసుకుపోయారు.
పదిహేను సంవత్సరాలు ఆగిన హాస్పిటల్ తిప్పిన కొంచెం డౌట్ ఉందమ్మా, మరి ఏదైంది మేము చెప్పలేమన్నారు సార్. అయితే నాకు ఒక్కడే కాబట్టి నాకేందంటే అయ్యో నేను కూడా నానమ్మలు కావాలనే కోరిక ఉంది సార్. తప్పున చచ్చిపోతే నేను ఈ కోరికతో మిగిలిపోతేనే ఎంత కష్టపడ్డా సార్ నేను పడి. సరే నా కొడుకు నా కోడలు ఒప్పుకురు, ముగ్గురం కలిసి అనుకున్నాం, సరే తీసుకొచ్చుకుందాం అన్నారు సార్ కోడలు.
ఇట్లనే మధ్యవర్తుల ద్వారా తెలిసింది. పోయినాం, మూడు లక్షలున్నర ఇచ్చినాం, పాపను తెచ్చుకున్నాం. పాప కూడా మంచిగా ఉంది సార్, అసలు ఇంత కూడా అనారోగ్యం అనేది లేదు. తేటగా ఉంది, వచ్చిన కాంచి కూడా బాగుంది. ఇప్పుడు మూడో సంవత్సరం సార్ పాపకు. ఈ రోజు మరి ఎట్లా ఎవరి ద్వారా తెలిసిందో వచ్చి పాప వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే పా తీసుకొద్దాం పా అని పోలీసులు నన్ను దౌర్జన్యం చేసి తీసుకుపోయి పాపను తీసుకొచ్చారు సార్. రాగానే స్టేషన్ వేసింది సార్. ఇక నా పాప నాకు కావాలి సార్ ఇప్పుడు అంతే. నా కొడుకు ఇంటికాడ మస్తు ఏడుస్తుండు సార్, అక్కడ పని దగ్గర ఉండంట, ఫోన్ పోయిందట, ఏడుస్తుండు సార్. ఫోన్ చేసి మమ్మీ పాపను తీసుకొని రాని ఏడుస్తుండు సార్. నా వల్ల కాదు సార్, మీరు ఏం చేస్తారు, నాకు న్యాయం కావాలి సార్. నేను పాపను ఏదిగా నాకు ఇల్లు ఉంది సార్, ప్లాట్ తీసుకున్నా సార్. ఇప్పుడు రాసేయమన్నా పాప పేరు మీద నేను రాసిస్తా సరే. నాకు ఇంతకన్నా ఎక్కువ నేను డబ్బులు పెట్టి తెచ్చుకున్నా, కష్టపడ్డాం సార్. పాపను మాత్రం నాకు ఇప్పియండి సార్.